నా పేరు నాలుక. అందరూ నన్ను నరములేని నాలుక అని చాలా చులకనగా మాట్లాడుతారు. నా గురించి వారికి సరిగ్గా తెలిసినట్టు లేదు. నేను ముఖ్యముగా రెండు పనులు చేస్తాను. ప్రపంచంలోని అన్ని పదార్థాల టేస్ట్ నాకు తెలుసు. ఇంకా ప్రపంచంలోని ప్రతి లాంగ్వేజ్లో నేను మాట్లాడగలను. నేను నా మాటలతో చనిపోయేలా ఉన్నవారిని ప్రోత్సహించి బ్రతికించగలను. అలాగే బ్రతుకుచున్న వారిని నిరుత్సాహపరిచి చంపివేయగలను. అందుకే జీవమరణములు నా వశము. మీ అందరికీ తెలిసినట్లే గుర్రాలు లోబడటానికి కళ్ళెము పెట్టి వాటి శరీరాన్నంతా తిప్పగలము. ఓడలు ఎంత గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోతున్నప్పటికీ కూడా చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడతాయి. అలాగే నేను కూడా చిన్న అవయవాన్నే అయినా నన్ను మాత్రం ఎవరూ సాధు చేయలేరు, కంట్రోల్ కూడా చేయలేరు. అంతేకాదు, ఎంత కొంచెము నిప్పు విస్తారమైన అడవిని తగలపెడుతుందో కదా, అలాగే నేను కూడా నిప్పుతో సమానము. ప్రపంచంలోని ప్రతి జాతి సాధు కాబడింది, కానీ ఏ నరుడు నాలుకను సాధు చేయలేకపోయాడు. అందుకే అంటారు, ఎవడైనా మాటయందు తప్పకపోతే అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరచుకొను శక్తిగలవాడంట. ఎవడైనా భక్తి గలవాడనని చెప్పుకుంటూ నీ నోటికి కళ్ళము పెట్టుకోకపోతే నీ భక్తి వ్యర్థమే. నీవు నీ హృదయాన్ని మోసపరుచుకుంటున్నావు, చూసుకో. భక్తిపరుణ్ణి అని చెప్పుకుంటూ నీ నోటితో తండ్రి అయిన దేవుని స్తుతిస్తావు, అదే నోటితో దేవుని పోలికగా పుట్టిన మనుషుని శపిస్తావు. అంటే ఆశీర్వచనం శాపవచనం నా వశములోనే ఉన్నాయి. నేను మీ అవయవాలలో ఉంచబడిన పాప ప్రపంచాన్ని, అందుకే చాలా జాగ్రత్త. నేను మాట్లాడే మాటలన్నీ నా అంతటా నేను పలికినవి కావు, నా బాస్ చెప్పిన మాటలే పలుకుతాను. ఇంతకీ నా బాస్ ఎవరు అని ఆలోచిస్తున్నారా? అదేనండి మీ అందరికీ బాగా తెలిసిన హృదయం.
హృదయం నిండిన దాన్ని బట్టే నోరు మాట్లాడుతుంది. అందుకే అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకో అని సామెతల గ్రంథంలో చెప్పబడింది. ఎందుకంటే అందులో నుంచి జీవజల నదులు బయలుదేరుతాయి. జీవాన్ని ప్రేమించి మంచి దినాలు చూడాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చెడ్డదాన్ని పలుకకుండా నీ నాలుకని, కపటపు మాటలు చెప్పకుండా నీ పెదవులను కాచుకో. గుర్తుపెట్టుకోండి, మనుష్యులు పలికే వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు లెక్క చెప్పవలసి ఉంటుంది. కాబట్టి బీ కేర్ఫుల్.
ఏదో చేయాలనుకుంటున్నాడు, ఏమీ చెప్పలేకపోతున్నాడు, ఏమీ చేయలేకపోతున్నాడు. లాస్ట్కి మరణం తర్వాత ఏం జరుగుతుందో తెలియక భయభీతులతోనే మానవుడు తన జీవితాన్ని ముగించేసుకుంటున్నాడు. ఇక మరలా తిరిగి రాని కానరాని లోకాలకి మరలా.